ఏపీలో దొంగ ఓట్ల పంచాయతీ కంటిన్యూ అవుతోంది. వైసీపీ టార్గెట్ గా మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు Chandrababu. ప్రభుత్వ ఓటర్ లాగిన్ తో వైసీపీ నేతలు దొంగ ఓట్లు చేరుస్తున్నారని ఆరోపించారు. సీఈసీ సీరియస్ అయిన అధికారుల్లో మాత్రం ఎటువంటి మార్పు రాలేదని మండిపడ్డారు.
అధికార వైసీపీపై మరోసారి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు టీడీపీ అధినేత నారా Chandrababu నాయుడు. తిరుపతిలో టీడీపీ నేత నాని కుటుంబాన్ని పరామర్శించిన ఆయన దొంగ ఓట్లకు సంబంధించి వైసీపీ నేతలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అడ్డు అదుపు లేకుండా ఓటర్ లిస్ట్ మారుస్తున్నారని, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఓట్ల మార్పు జరుగుతుందన్నారు నారా Chandrababu నాయుడు. దొంగ ఓట్లను కూడా చేరుస్తున్నారని ఆరోపించారు ఆయన. టీడీపీ సానుభూతి పరుల ఓట్లు తీసేస్తున్నారని మండిపడ్డారు Chandrababu.
ఎక్కడ చూసినా దొంగ ఓట్లు చేర్పించడం, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ఓట్లు తీసేయడం, ఎక్కడికక్కడ ఇది ఒక మాటలో చెప్పాలంటే ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఆఫీసర్స్ ఏ లెవెల్లో కొల్లుడయ్యారంటే ఆ లెవెల్లో కొల్లుడయ్యారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అదే ఎన్నికల కమిషన్ అడిగింది, ఇవి మీకు తెలియకుండా మీ రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క కోడ్ నెంబర్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు డైరెక్ట్గా ఎంట్రీ చేసే పరిస్థితికి వచ్చారు. వాళ్ళు దొంగతనంగా వాళ్ళు ఎంట్రీ అయ్యి దొంగతనంగా చేస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం, అది కూడా నేరమే. కానీ మీ యొక్క పాస్వర్డ్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు డైరెక్ట్గా ఎంట్రీ చేసుకునే పరిస్థితి వస్తే వేర్ are going, మీరు కూడా దీని మీద కొల్లుడు అయినట్టు అవుతుందని చెప్పి చాలా స్పష్టంగా కూడా వార్నింగ్ ఇచ్చారు.
అయితే ఇదే విషయంపై తిరుపతి కలెక్టర్ ఎస్పీపై ఎన్నికల కమిషన్ సీరియస్ అయిందన్నారు. అవకతవకలు జరిగితే కఠిన చర్యలు తప్పవని ఇప్పటికే ఈసీ అధికారులను హెచ్చరించిందన్నారు నారా Chandrababu నాయుడు.
ఎన్నికల కమిషన్ తిరుపతి కలెక్టర్ పైన అదే మరి ఎస్పీల పైన ఇద్దరి పైన చాలా కోప్పడ్డారు. మీరేమనుకుంటున్నారు, ఏంటి అవకతవకలు? పోయినసారి పార్లమెంట్ ఎలక్షన్లో అవకతవకలు జరిగాయి, మీరేమి యాక్షన్ తీసుకున్నారు? మీకు ఏదైనా ఇష్టం లేకపోతే రాజీనామా చేసి అలాంటి లీవ్ పెట్టేసి వెళ్ళండి, కానీ అవకతవకలు జరిగితే చాలా సీరియస్గా ఉంటుంది అని చాలా స్పష్టంగా చెప్పారు.
ఈ నెల 22వ తేదీన ఓటరు తుది జాబితా విడుదల చేసేందుకు ఈసీ సిద్ధమవుతుంటే ప్రభుత్వ ఓటర్ లాగిన్ నాయకుల చేతిలోకి వెళ్లిందన్న Chandrababu ఆరోపణలు ఇప్పుడు సంచలనంగా మారాయి.